శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, భక్తజనుల పాలించే మహిమలరుచు, భక్తజనుల పాలించే మహిమలరుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్ల
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దామోదర కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసానికి మిగతా మాసాలకన్నింటికంటే చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే స్వయంగా కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుడు భక్తవత్సలుడై తులసిని పూజించేటువంటి వ్యక్తుల పరిపూర్ణ అభీష్టాలు తీర్చుతాడని, వారి వారి ఇండ్లను అష్టైశ్వర్యాలతో శ్రీ మహాలక్ష్మి నింపుతుందని పురాణోక్తి. కాబట్టి తులారాశిలో సూర్యుడు ఉండేటువంటి ఈ పవిత్ర కార్తీక మాసంలో గంగాదేవి ద్రవీకరించి ప్రతి నదీ నదాల్లో వాపి కూప తటాకాలలో వసిస్తుందని పురాణోక్తి. అట్లాంటి ఈ కార్తీక మాసంలో పవిత్రమైనటువంటి స్నానాలను కానీ, జపాలను కానీ, దానాలను కానీ చేసేవారు సంశయరహితంగా స్వర్గ వాసులు అవుతారని, వారి వారి పితృదేవతలందరూ కూడా సంతోషంతో పుణ్యలోకాలకి వాళ్ళని ఆశీర్వదించి వెళ్తారని ప్రతీతి. కాబట్టి అట్లాంటి కార్తీక మాసం యొక్క విశిష్టతను, అలాగే కార్తీకంలో చేయాల్సినటువంటి విధి విధానాలను, ఆచరించాల్సినటువంటి నియమాలను, అలాగే ముఖ్యంగా కార్తీక దామోదర పూజను ఏ రకంగా చేసుకోవాలి, తులసీధాత్రి నారాయణ వ్రతాన్ని ఏ రకంగా ఆరాధించాలి అనే విశేషాంశాలను తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా కార్తీక మాసంలో స్నానానికి విశేషమైనటువంటి ఫలితం ఉంది. మనకి ముఖ్యంగా ఋషి స్నానము, దైవ స్నానము, మనుష్య స్నానము, రాక్షస స్నానము, మృత స్నానము, మృత శౌచ స్నానము, మృత కళేబర స్నానము అనేటువంటి సమయాలు అనేవి ఋషి ప్రవర మనకు అందించడం జరిగింది. అయితే బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి స్నానాన్ని ఋషి స్నానంగాను, అలాగే సూర్యోదయక వేళకు కొద్దిగా ముందుగా కానీ సూర్యోదయ వేళలో కానీ చేసే స్నానాన్ని దైవ స్నానంగా కానీ, సూర్యోదయం దాటిన తర్వాత చేసేటువంటి స్నానం మనుష్య స్నానంగా కానీ, తదుపరి రెండు గడియలకు చేసేటువంటి స్నానం మృత శౌచ స్నానంగాను, తరువాత చేసేటువంటి ఏ స్నానమైనా కూడా మృత కళేబర స్నానంగాను తెలియజేయబడింది. అంటే స్నానానికి ఎంత విశిష్టమైనటువంటి స్థానం ఉందో మనకు అర్థమవుతుంది. అట్లాంటిది కార్తీక మాసంలో చేసేటువంటి ఈ పవిత్ర స్నానం అనేది ఋషి స్నానం చేయాల్సిన సమయానికి చేయాల్సి ఉంటుంది. సూర్యోదయానికి ఇతఃపూర్వము రెండు గడియల పాటు ఉండేటువంటి సమయాన్ని మనం కార్తీక స్నానానికి ఉపయోగించుకోవాలి. అంటే నాలుగు ఐదు నాలుగు గంటలు లేదా ఐదు గంటల మధ్యలో సమయాన్ని మనం కార్తీక స్నానానికి ఉపయోగించుకోవాలి. అయితే ఈ కార్తీక స్నానం చేసే ముందుగా సర్వపాపహరం పుణ్యం స్నానం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే అంటూ కార్తీక దామోదరుని యొక్క అనుజ్ఞని, అలాగే మనం చేసేటువంటి వ్రతంలో ఎటువంటి విఘ్నాలను కూడా ఎదురవ్వకుండా చూడమంటూ కార్తీక దామోదరుని వేడుకుంటూ కార్తీక స్నానాన్ని ఆచరించాలి. ప్రత్యేకంగా స్నానానికి సంకల్పం చెప్పుకోవాలి. దేశకాలాదులను సంకీర్తించి వాపికూప తటాకాదుల్లో ద్రవీభవనమైనటువంటి గంగామాతను ప్రార్థించుకుంటూ మనం స్నానం చేయాలి. ఆ స్నానం చేసేటప్పుడు కూడా గంగామాతతో మనం పరిపూర్ణంగా అనుసంధానం అవుతూ గంగా నదిలోనే మనం స్నానం చేస్తున్నట్టుగా భావిస్తూ తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేస్తదా అంటూ ప్రార్థించాలి. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే వచ్చేటువంటి కార్తీక మాసంలో గంగాదేవి ద్రవీభవనమై ప్రతి వాపీకూప తటాకాదుల్లో నివసిస్తుందని మనకి స్కందపురాణం తెలియజేస్తుంది.
అట్లాంటి ఆ మంత్రాన్ని పఠిస్తూ గంగాదేవిని మనం ప్రార్థించాలి. అంబత్వద్దర్శనాన్ముక్తి నజానే స్నాన జపం ఫలం స్వర్గారోహణ సోపానం మహాపుణ్యతరంగిణి వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం గంగే మాం పునీహి గంగా గంగేతి యో బ్రూయేత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం స గచ్చతి అంటూ గంగా నదిలో స్నానం చేయుచున్న నన్ను విష్ణులోకానికి నీ చేతులతో పంపించాలి అంటూ గంగాదేవి దగ్గర మనం ప్రార్థనను నిర్వహించి మన స్నానాన్ని చక్కగా నిర్వహించుకోవాలి. స్నానార్థుల తర్వాత శుచిర్భూతుడై శుభ్రమైనటువంటి వస్త్రాలను కట్టుకొని గృహ మేధిలో మనం ఒక దీపాన్ని వెలిగించుకొని పొద్దుదూరకుండా తులసి పూజ చేసుకుందుకు ఉపక్రమించాలి. తులసి మాత చెంత దీపాలను వెలిగించి తులసి కోటను అందంగా తీర్చిదిద్ది శుభకరములైనటువంటి లక్ష్మీ పాదుకలను, విష్ణు పాదుకలను, అలాగే గోపాదాలను, వత్సపాదాలను, శంఖచక్ర గద నందక ఆయుధాలను, అలాగే సాంగధనము, కౌమోదకి వంటి ఆయుధాదులను, స్వస్తిక పద్మాది మంగళకరమైనటువంటి చిహ్నాలను, బిల్వదళాన్ని, తులసికోటను, విష్ణు పారిషుదులను ఇలాంటి పవిత్రమైనటువంటి ముగ్గులను వరిపిండితో వేసుకుని పసుపు కుంకుమలు అక్షంతలతో అలంకరించి పువ్వులను పెట్టి తులసమ్మకు నీటిని పోసి ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమలు వస్త్ర యజ్ఞోపవీతాలను అలంకరించి తులసి అష్టోత్తర శతనామావళితోనూ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళితోనూ, అలాగే కార్తీక దామోదర అష్టోత్తర శతనామావళితోనూ పూజ నిర్వహించాలి. అయితే ఈ మాసంలో నారాయణును దామోదరుడుగా గాను, మహాలక్ష్మి తల్లిని కృత్తిక మహాలక్ష్మిగాను ఆరాధించడం పరిపాటి. వారి ఆరాధన చేసుకునేందుకు ఈ రకమైనటువంటి విధానాన్ని అనుసరించాలి. అలాగే అరటి దోనెల్లో నెయ్యి ఒత్తులను వెలిగించి కృత్తికా మహాలక్ష్మి ప్రీత్యర్థం కార్తీక దామోదర సహిత తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం కార్తీక దా దీపాన్ని వెలిగిస్తున్నాను అని సంకల్పం చెప్పుకుంటూ కార్తీక దీపాన్ని ఆ అరటి దోనెలలో మనం నీటిలో విడిచిపెట్టాలి. అలాగే కార్తీక మాసం యొక్క మహాత్యాన్ని కథలుగా పురాణ కాలక్షేపం చేయాలి. అమ్మవారికి వడపప్పు చలిమిడిని రోజు వీలైనంత మట్టుకు నివేదన చేయటానికి ప్రయత్నించాలి. కనీసం బెల్లం ముక్కనైనా సరే నివేదన చేసి పూజను ముగించాలి.
ఈ రకంగా నెల్లాళ్ళు మన శక్తి అనుసారం, భక్తి అనుసారం సంభవద్భిః ద్రవ్యోపచారై, సంభవద్భిః నియమేన, సంభవద్భిః సంకల్పేన అంటే మనకు సాధ్యమైనటువంటి సంకల్పంతో, సాధ్యమైనటువంటి ద్రవ్యాలతో పూజ చేస్తున్నానని సంకల్పించుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా షోడశోపచార విధానాన పూజ నిర్వహించాలి. తదుపరి అమ్మవారికి మంగళహారతిని సమర్పిస్తూ మంచి పాటలను, గీతాలను ఆలాపించి అమ్మవారికి సంతృప్తి చేయాలి. ఈ రకంగా మనం నెల్లాళ్ళు కూడా తులసి కోట చెంతనే మనం దీపారాధన చేసుకుంటూ కార్తీక వ్రతనిష్ఠులుగా ఉండాలి. అయితే కార్తీక మాసంలో చేయాల్సినటువంటి విశేష అంశాలకు వచ్చేసరికి కార్తీక మాసంలో స్నానం విశిష్టమైనది, దానం విశిష్టమైనది, పూజ విశిష్టమైనది, వ్రతం విశిష్టమైనది. కార్తీకంతో సమానమైనటువంటి మాసాలు కూడా లేవు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు కూడా మహాపర్వమే. కాబట్టి ప్రతిరోజు కూడా మనం పర్వదినాల్లో పాటించే నియమాలనే పాటిస్తాం. భూశయనము, బ్రహ్మచర్యము, ఏకభుక్తము, అలాగే నిషేధించబడినటువంటి పదార్థాలను తినకుండా మనం ఉండటం చేయాలి. అలాగే సత్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి. అలాగే ప్రతి పొద్దు తులసి ఆరాధన చేయాలి. అలాగే తులసి ముందు ముప్పై మూడు కోట్ల దేవతలకు సంకేతంగా ముప్పై మూడు పద్మాలను వేయటం కానీ, ముప్పై మూడు ముగ్గులను వేయటం కానీ చేయాలి. అరటి దోనెల్లో దీపాలను వెలిగించి కృత్తికా మహాలక్ష్మికి చూపించి మనం ఆ దీపాలను నీటిలో విడిచిపెట్టాలి. అయితే కృత్తికా మండలంలో ఉండేటువంటి మహాలక్ష్మిని స్వరూపాన్ని కృత్తికా మహాలక్ష్మిగా మనం అభివర్ణిస్తాం. సూర్యుడు తులారాశిలో ప్రవేశించాక ఉత్తర దిశలో ఉండేటువంటి సప్తార్షి మండలం ఎంతో తేజోవంతంగా కనబడుతుంది. ప్రతి పొద్దు మనం తులసి కోట చెంత దీపాలు పెట్టేటప్పుడు ఆ నక్షత్ర దర్శనం చేసుకుంటూ మనం వారికి దీపాలను చూపిస్తూ మన పితృలోకాల్లో ఉండేటువంటి మన పితృదేవతలు, వారి పితరులు, వారి పితరులు అందరూ కూడా పుణ్యలోకాలకి వెళ్ళాలని దీపకాంతుల్లో మనసారా కోరుకుంటూ ఆ దీపాలను కార్తీక దామోదరునికి సమర్పణ చేయాలి. ఈ రకంగా తులసి పూజ చేసుకున్నాక రోజంతా నియమంగా, శ్రద్ధగా, శుచిగా ఉంటూ వీలైతే స్వయం పాకం చేసుకుని తింటూ లేదా నిష్ఠులైన వ్రతనిష్ఠులైనటువంటి వారి చేతితో చేసినటువంటి ఆహారాన్ని భుజిస్తూ సత్యవచనంతో, సత్య సంకల్పంతో ఇంద్రియ నిగ్రహం కలిగి ఈర్ష్య అసూయలు కూడా వది విడిచిపెట్టి మనం పవిత్రంగా బతకాలి. ఈ రకంగా నెల రోజులు కూడా మనం కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. ఇలా ఆచరించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అలాగే కార్తీక మాసంలో తులసి చెట్టును అలాగే ఉసిరి చెట్టును ఎవరైతే ఆరాధిస్తారో వారి యొక్క పితరులు అలాగే వారు కూడా తులసి చెట్టుకి ఎన్ని పువ్వులు పూస్తాయో అలాగే ఉసిరి చెట్టుకు ఎన్ని కాయలు కాస్తాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోక వాసా వాసాన్ని పొందగలుగుతారని ప్రతీతి. కార్తీక మహాత్యంలో స్కందపురాణంలోనూ అటు పద్మపురాణంలో కూడా వివరించబడినటువంటి కార్తీక మాస వైశిష్ట్యాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ విశేషాంశాలు కథల ద్వారా కొంతమంది అజామిలుడు కానీ, ధర్మవీరుడు కానీ, కృతవీర్యుడు కానీ వీరందరి యొక్క కథల ద్వారా కార్తీక పుణ్యాన్ని, కార్తీక మాసంలో చేసేటువంటి ఆచరణల ద్వారా వచ్చే ఫలితాన్ని, మామూలు రోజుల్లో చేసేటువంటి విశేష కార్యక్రమాలు మంచి ఫలితాలను ఇస్తే అందుకు లక్ష రెట్ల ఫలితాలను ఇచ్చేటువంటి అపూర్వమైనటువంటి పుణ్యతిథులు కలిగినటువంటి కార్తీక మాసంలో ఆయా విధి విధానాలను, దానాదులను చేయటం ద్వారా అశేషమైనటువంటి విశేషమైనటువంటి పుణ్యఫలాలను మనం ఆర్జించగలుగుతాము. కార్తీక శుక్ల పాడ్యమి విశిష్టమైనది, దానికంటే ఏకాదశి విశిష్టమైనది. ఏకాదశి కంటే ద్వాదశి, ద్వాదశి కంటే చతుర్దశి, చతుర్దశి కంటే పౌర్ణిమ, పౌర్ణిమ కంటే బహుళ ఏకాదశి, బహుళ ఏకాదశి కంటే మహాప్రదోషం. ఇలా ఒకదానిని మించి విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి తిథులతో కూడినటువంటి అమోఘమైనటువంటి నెల. ఈ పవిత్రమైనటువంటి నెలలో పవిత్రంగా మనం ఉంటూ, పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ, పవిత్రమైనటువంటి ఆరాధన చేసుకోవటం ద్వారా మనం అమ్మవారి యొక్క అలాగే అయ్యవారి యొక్క విశేషమైనటువంటి కరుణకు మనం పాత్రులం కాగలము. అలాగే తులసి మాత పుట్టినటువంటి కార్తీక పౌర్ణమి రోజున మనం అమ్మవారి యొక్క ఆరాధన ఏ రకంగా చేసుకోవాలనేటువంటి విశేష అంశాలను కూడా మనం పరిశీలించుకోవాలి. ముందుగా తులసిమాత కార్తీక పౌర్ణమి రోజు పుట్టడం చేతను అలాగే పాలసముద్రంలో చందమామ కూడా, చంద్రుడు కూడా, రోహిణి సహిత చంద్రభగవానుడు కూడా ఈరోజే ఆవిర్భవించడం చేతను చంద్రునికి అలాగే తులసికి సంబంధించినటువంటి పర్వ పర్వదినాలను అలాగే పూజాధికాలను ఆయా పవిత్రమైన తిథుల్లో మనం ఆచరిస్తూ ఉంటాము. చంద్రునికి సంబంధించి మనం కార్తీక పౌర్ణమి నోమును చేసుకుంటాము. అలాగే తులసికి సంబంధించి ద్వాదశి నోమును కానీ, క్షీరాబ్ది శయనము లేదా చిలుక ద్వాదశి అనేటువంటి పేర్లతో మనం తులసి పూజలను ఆచరించడం చూస్తుంటాము. అయితే ఆయా రోజుల్లో చేసేటువంటి దీపదానం కానీ శాలిగ్రామ దానం కానీ విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తాయి. వాటికి సంబంధించిన కథలను ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పున మనం పారాయణ చేసుకుంటూ మన ఛానల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ అందించుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే తులసిమాతకి సంబంధించినటువంటి కొన్ని రకాల ధ్యాన శ్లోకాలను అలాగే పాటలను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేద్దాము. మీరందరూ కూడా మన ఛానల్లో కార్తీకంలో వచ్చేటువంటి సిరీస్ని, అలాగే దీపావళి పర్వదినానికి వచ్చినటువంటి సిరీస్ని కూడా ప్రోత్సహిస్తారని, లైక్ చేస్తారని, మొత్తం స్కిప్ చేయకుండా చూసి నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తారని, మన ఛానల్తో పాటుగా హిందూ ధర్మాన్ని కూడా వ్యాప్తం చేస్తారని, ప్రచారం చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అయితే తులసిమాతకు ధ్యానం చేసేటప్పుడు మనం ఒక చిన్న ధ్యాన శ్లోకాన్ని చెప్పుకోవచ్చు. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమో సంపత్ప్రదాయిని యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదశ తులసి త్వాం నమామ్యహం అంటూ మనం ప్రార్థన చేయొచ్చు. అలాగే ధ్యాయే తులసీదేవి శ్యామాం కమలలోచనాం ప్రసన్నాం పద్మవదనాం వరదాభయచతుర్భుజాం కిరీటహారకేయూర కుండలాది విభూషితం ధవలాం శుక సంయుక్తం పద్మాసన నిషేవితం జగద్ధాత్రి నమస్తోభ్యం విష్ణోశ్చ ప్రియవల్లభే యతో బ్రహ్మదయో దేవ సృష్టిస్థిత్యంతకారిణః అంటూ అమ్మవారిని మనం ధ్యానించి ఆవాహన చెప్పి ఆసనాన్ని, అర్ఘ్యపాద్యాదులను, శుద్ధ ఆచమనీయాన్ని, స్నానాన్ని, పంచామృత స్నానాన్ని, వస్త్ర యజ్ఞోపవీతాదులను, ఆభరణాదులను, హరిద్ర కుంకుమలను అర్చించి అర్పించి అదంగ పూజ ద్వారా అమ్మను ప్రసన్నం చేసుకొని అష్టోత్తర శతనామావళి ద్వారా అమ్మని ఆరాధన చేసుకొని ధూప దీప నైవేద్యాదులను, తాంబూల నీరాజన మంత్ర పుష్పాదులను, సాష్టాంగ ప్రదక్షిణ ప్రదక్షిణ నమస్కారాదులను, ప్రార్థన నమస్కారాలను, అలాగే ఉపచారాదులను నిర్వహించి తులసీమాతకు సంతృప్తి గావించి మనం పూజను చేసుకోవాలి. ఇలా తులసీమాతకి ఎవరైతే ప్రియంగా పూజనైతే చేయుచున్నారో వారు విష్ణుప్రీతులు అవుతారని, విష్ణువుకు కూడా వారు ప్రియమైన వారు అవుతారని మనకు స్కంద పురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి విధి విధానాలను ఆచరిస్తూ తులసీమాత చెంత కార్తీక నెల్లాళ్ళు కూడా మనం ఈ రకంగా పూజ వీలైనంత మట్టుకు అరటి దోనల్లో కానీ లేదా చిన్న చిన్న ప్రమిదల్లో ఇత్తడివి అవి వస్తున్నాయి ఈ మధ్యకాలంలో, అలాంటి వాటిల్లోనైనా మనం నేతి ఒత్తులను మూడేసి వాటిని వెలిగించుకుని వాటికి పసుపు కుంకుమ అక్షంతులు ఏదో కొంత నైవేద్యం పెట్టుకుంటూ వాటిని మనం తులసిమాత చెంత పెట్టిన దీపాల ద్వారా వెలిగించి వాటి సహాయంతో వెలిగించి మనం ఇలా నీళ్ళల్లో విడిచిపెట్టడం ద్వారా మన సమస్తమైనటువంటి పాపాలు మన శరీరాన్ని వదిలేసి ఆ రకంగానే విడిచిపెట్టి వెళ్ళిపోతాయనేసి మన పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఆచరణల ద్వారా మీరు సమస్తమైనటువంటి శుభాలను పొందగలుగుతారని మనసారా ఆశిస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో వచ్చేటువంటి పర్వతిథులైనటువంటి కార్తీక ఏకాదశి హరిప్రబోధిని అంటాం కదా. చాతుర్మాస్యంలో నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీమన్నారాయణుడు మేల్కొల్పేటువంటి మేల్కో మేల్కొని బయటికి వచ్చేటువంటి క్షీరసాగర మదనం నుండి అలాగే శేషశాయి నుండి బయటికి వచ్చేటువంటి పవిత్రమైనటువంటి హరిప్రబోధిని ఏకాదశి. తదుపరి రోజు బృందావనానికి స్వామి లక్ష్మీ సమేతుడై వచ్చేటువంటి అత్యంతమైనటువంటి పర్వదినము అది క్షీరాబ్ది శయన ఏకాదశి లేదా చిలుక ద్వాదశి. ఆ చిలుక ద్వాదశి రోజు తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ కళ్యాణం ఏ రకంగా చేసుకోవాలి అనేటువంటి విశేష అంశాలతో వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా మీరు ప్రోత్సహిస్తారని, అలాగే వాటిని ఆ విధి విధానాలను మీరు ఆచరించి తరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే తులసీమాతకు సంబంధించినటువంటి పదహారు నామాలను కూడా విశేషంగా మనం పారాయణ చేసుకోవటం ద్వారా అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలం కాగలుగుతాం. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యా యశస్విని ధర్మ్యా ధర్మాణనా దేవి దేవదేవ మనఃప్రియ లక్ష్మి ప్రియసఖీ దేవి దభ్యోమిరచలాచల షోడశైతాని నామాని తులస్యా కీర్తయన్నర లభతే సుతరాం భక్తి మంతే విష్ణుపదం లభే. తులసి భూర్మహాలక్ష్మి పద్మిని శ్రీహరిప్రియ తులసి శ్రీసఖీ శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనఃప్రియే అంటూ నారదుడితో పూజించబడినటువంటి తులసీదేవి విశిష్టతను ఆవిష్కరించేటువంటి ఈ పదహారు నామాలను మనం చెప్పుకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకోవటం ద్వారా విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని ఆర్జించడంతో పాటు మనం తరించడంతో పాటు మన పితరులను, వారి వారి పితరులను కూడా సమిష్టి పితృమండలానికి కూడా ప్రీతి చెందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ ఈ విధి విధానాలను ఆచరిస్తూ కార్తీక దామోదరుని ఆశీస్సులను అలాగే కృత్తికా మహాలక్ష్మి సహిత లక్ష్మీనారాయణి ఆశీస్సుని కూడా పొందుతారని మనసారా కోరుకుంటున్నాం. నమస్తే.